మహాకుంభమేళాలో సాదాసీదగా పూసలు అమ్ముకునే మోనాలిసా జీవితం ఒకే ఒక్క వీడియోతో అనూహ్య మలుపు తిరిగింది. ఆమె సహజ సౌందర్యం, కల్మషం లేని నవ్వు నెటిజన్లను కట్టిపడేశాయి. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఆమె వీడియోలు, ఫోటోలు ఆమెను రాత్రికి రాత్రే నేషనల్ క్రష్గా, ఇంటర్నేషనల్ సెన్సేషన్గా మార్చేశాయి. ఎవరికీ తెలియని ఒక సాధారణ అమ్మాయి తన ప్రమేయం లేకుండానే దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారడం నిజంగా విశేషం. అయితే తాజాగా ముంబై ఎయిర్పోర్ట్లో మోనాలిసా కనిపించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒకప్పుడు చాలా సాధారణమైన దుస్తుల్లో నిరాడంబరంగా నిలిచిన ఆమె ఇప్పుడు స్టైలిష్ లుక్లో అదిరిపోయే మోడర్న్ మేకోవర్తో దర్శనమిచ్చింది. ఆమెను చూసిన నెటిజన్లు అసలు ఈమె ఆ అమ్మాయేనా, గుర్తుపట్టలేనంతగా మారిపోయింది అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట విపరీతంగా వైరల్ అవుతుంది. ఈ క్రేజ్ కేవలం సోషల్ మీడియాకే పరిమితం కాలేదు, ఆమెకు సినిమా అవకాశాలను కూడా తెచ్చిపెట్టింది. మోనాలిసా ఇప్పుడు టాలీవుడ్ కి హీరోయిన్ గా ఎంట్రీ ఇస్తోంది. రాక్షస కావ్యం ఫేమ్ దర్శకుడు శ్రీరామన్ కీర్తి తెరకెక్కిస్తున్న కొత్త చిత్రంలో ఆమె ప్రధాన పాత్రలో నటిస్తుంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లో ఘనంగా ప్రారంభమైంది. పూసలు అమ్ముకునే అమ్మాయి నేరుగా తెలుగు సినిమాతో ఇండస్ట్రీకి అడుగు పెట్టడం హాట్ టాపిక్ గా మారింది. పేదరికంలో పుట్టి రోజువారీ కూలీ కోసం పూసలు అమ్ముకుంటూ జీవనం సాగించిన మోనాలిసాకు ఇలాంటి అవకాశం రావడం నిజంగా ఒక కల లాంటిదే. ఇంటర్నెట్ పవర్ అంటే ఏంటో ఆమె జీవితం నిరూపిస్తుంది. ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం తన అందం, సోషల్ మీడియాలో వచ్చిన ఆదరణతో నేరుగా వెండి తెరపై మెరవబోవడం ఆమె అదృష్టానికి నిదర్శనం. ఆమె కథ ఇప్పుడు ఎంతో మందికి ఆసక్తిని రేకిస్తుంది. ప్రస్తుతం ఆమె తెలుగు సినిమా షూటింగ్తో బిజీగా ఉంది. తన లుక్ని పూర్తిగా మార్చుకొని హీరోయిన్కి కావాల్సిన హంగులతో ఆమె ప్రేక్షకులను అలరించడానికి రెడీ అయింది. మొత్తానికి తన అందంతో కోట్లాది మంది హృదయాలను కూడా గెలుచుకున్న ఈ కుంభమేళా బ్యూటీ వెండితెరపై తన నటనతో ప్రేక్షకులను ఏ మేరకు మెప్పిస్తుందో చూడాలి.